నా పేరు ప్రీతిక. నేను మార్కాపురం నుంచి వస్తున్నాను. నేను గతం స్కూల్లో కమలా సిబిఎస్సి చదివాను. మా డాడీ వాళ్ళు ఇక్కడ చదువు బాగుందని ఇక్కడ వేశారు. ఇక్కడ ఫ్రెండ్స్ కానీ సార్ వాళ్ళు కానీ జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ఏదొచ్చినా కానీ బాగా కేర్ తీసుకుంటున్నారు. ఫ్రెండ్స్ వాళ్ళు కూడా బాగా అయ్యారు. ఇక్కడ పర్యావరణం కూడా చాలా బాగుంది. అన్నం కూడా బాగుంది ఇక్కడ తినడానికి కూడా.
My name is Bindu. నేను మార్కాపురం నుంచి వ్యాన్లో వస్తున్నాను. నేను నారాయణ స్కూల్ చదివాను. నేను ఇక్కడికి వచ్చాను. బాగా చదివిస్తున్నారు. మా సార్ పేరు సీను సార్. ఆటలు ఉంటాయి, పాటలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అన్నం కానీ చాలా బాగుంటుంది.
మాది మార్కాపురం మండలం బోడపాడు గ్రామం అండి. ఒకప్పుడు ఏంటంటే ఇక్కడ ఈ స్కూల్లో వచ్చేసి ముప్పై మంది పిల్లలు మాత్రమే ఉండేవారు కేవలం. శ్రీను సార్ అని కొత్తగా వచ్చారు సారు. ఆయన రెండు సంవత్సరాల క్రితం వచ్చారు. అప్పుడు ఏంటంటే ముప్పై మంది నుంచి కేవలం నూట ముప్పై మంది స్ట్రెంత్ పెరిగారు. దీనికి ఏంటంటే ఆయన విద్య చాలా బాగా చెప్తారు. చాలా మందికి పేరెంట్స్ కూడా తెలిసి బయట ఊరు నుంచి, మార్కాపురం నుంచి, చీమకుర్తి నుంచి, ఒంగోలు నుంచి, గుర్జేపల్లి, మల్లారము, ఇట్లా కుంట, చాలా ఊర్ల నుంచి చాలా మంది పిల్లలు వస్తున్నారు. ఇదంతా ఏంటంటే ఆయన బాగా చెప్తారు కాబట్టి ఇంతమంది పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని ఇక్కడ తీసుకొని వచ్చారు. ఇక్కడ ఏంటంటే అందరికీ వసతులు లేవు కాబట్టి సారే సొంత ఖర్చులతో వాళ్ళ పేరెంట్స్ వచ్చేసి ఇక్కడ హాస్టల్ కూడా ఒకటి ఏర్పాటు చేయగలిగారు. వాళ్ళు ఏంటంటే అక్కడ కూడా విద్య బాగుంటుంది. ఇక్కడ ఒక వాలంటీర్ని కూడా పెట్టి వాలంటీర్ని చదివించడం. ఉదయం ఉదయం ఐదు గంటలకు వచ్చి ట్యూషన్ ఉంటుంది, సాయంత్రం తొమ్మిది గంటల దాకా ట్యూషన్ చెప్తారు. దీనివల్ల ఏంటంటే పిల్లలు బాగా ఎక్కువగా చదవగలుగుతున్నారు. బాగా ఇంకా ఏంటంటే కొత్త విషయాలు నేర్చుకుంటున్నారు.
ఇప్పుడు నేను చదివే స్కూల్ సి సీను సార్ స్కూల్లో ఉంటున్నాను. నేను ఇక్కడ ఆటలు పాటలు అన్నీ ఉంటాయి. అన్నం కూడా చాలా బాగుంటుంది. నేను ఇక్కడే చదువుకుంటాను.
నా పేరు కార్తీక్. నేను ఇక్కడ ఈ స్కూల్లో బోడపాడు స్కూల్లో చదువుతున్నాను. రోజు డైలీ వచ్చి మార్కాపురం నుంచి ఇక్కడికి వచ్చి చదువుతాను. మా డాడీ మా మమ్మీ ఇక్కడే బాగుంటుందని ఇక్కడ చేర్పించారు.
టేబుల్స్ వచ్చా నీకు?
వచ్చి yes sir.
ఎన్ని వచ్చు నీకు?
Twenty.
Nineteen చెప్తావా?
Yes sir. Nineteen one జా నైన్టీన్, నైన్టీన్ టూ జా థర్టీ ఎయిట్, నైన్టీన్ త్రీ జా ఫిఫ్టీ సెవెన్, నైన్టీన్ ఫోర్ జా సెవెంటీ సిక్స్, నైన్టీన్ ఫైవ్ జా నైంటీ ఫైవ్, నైన్టీన్ సిక్స్ జా వన్ నాట్ ఫోర్.
మాది బోడపాడు గ్రామము. బోడపాడు గ్రామంలో ఎంపీపీ పాఠశాలలో మా పిల్లలు ఇద్దరు చదువుతున్నారు.
ఒకటో తరగతి నుంచి ఇక్కడే చదువుతున్నారు. ఫస్ట్ వచ్చేసి పెద్ద పాప ఒకటి నుంచి ఐదు వరకు ఇక్కడే చదివింది. ఇక్కడ ఐదవ తరగతిలో నవోదయ సీటు సాధించి ప్రస్తుతం ఏడో తరగతి చదువుతుంది నవోదయ స్కూల్లో. రెండో పాప ప్రస్తుతం ఐదో తరగతి చదువుతుంది. ఇక్కడ చదువు బాగా చెప్తున్నారు, పిల్లలకి మంచి చదువు వస్తుంది. మా ఊరికి రెండు సంవత్సరాల క్రితం శ్రీను సారు ట్రాన్స్ఫర్ అయి వచ్చాడు. అతను మంచి విద్యను అందిస్తున్నాడు పిల్లలకి. అది గమనించి మాతో పాటు ఈ గ్రామంలో ఉన్న పిల్లలు కాకుండా బయట గ్రామాల నుంచి సుమారు ఇరవై గ్రామాల నుంచి, ఒంగోలు తదితర ప్రాంతాల నుంచే కాకుండా కార్పొరేట్ స్కూళ్ళు నారాయణ, శ్రీ చైతన్య, రాక్వెల్ ఇంకా మంచి స్కూళ్ళ నుంచి విద్యార్థులు ఇక్కడ చేరుతున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు చాలా ఉన్న కోటీశ్వరులు అయినప్పటికీ పిల్లల్ని మాత్రం ఇక్కడే చదివిస్తారు. మా గ్రామంలో ఉన్న తల్లిదండ్రులు బెంగళూరు, హైదరాబాద్లో ఉన్నప్పటికీ వాళ్ళ పిల్లల్ని మా పాఠశాలలోనే చదివిస్తారు. మా బోడపాడు ప్రభుత్వ పాఠశాలలో ఇక్కడ అన్ని వసతులు సారు స్వయం కృషితో అతను సొంత నిధులతో ఏర్పాటు చేస్తాడు. మా స్కూల్కి శ్రీను సార్ రావడం మా పిల్లల మా అదృష్టంగా భావిస్తున్నాం.
ఎక్కడైనా కానీ కామన్గా గ్రామాల నుండి టౌన్కి వెళ్తూ ఉంటారు. ఇక్కడ ఈ స్కూల్లో చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ స్కూల్కి మార్కాపూర్ నుంచి యాభై ఐదు మంది వచ్చేది కాకుండా దాదాపు ఇరవై ఐదు గ్రామాల నుంచి కూడా మా స్కూల్కి వస్తున్నారు. ఇప్పుడు అందరూ కూడా మా గవర్నమెంట్ స్కూల్కి కాన్వెంట్ నుంచి మానుకొని పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్ మానుకొని ఇక్కడ రావటము, అలాగే మేము వద్దు మాకు ఇక్కడ సీట్లు లేవు అని చెప్పేసి నో అడ్మిషన్ బోర్డు పెట్టే పరిస్థితి ఇక్కడ ఈ స్కూల్లో ఉందండి. కానీ చదువులో వెనకబడే పిల్లలు ఉంటారు. వాళ్ళని మనం ఇంగ్లీష్లో సి గ్రేడ్ పిల్లలు అంటారు, లేదా స్లో లెర్నర్స్. వాళ్ళకి న్యాయం జరగడం చాలా కష్టం. ఎందుకంటే మాకున్న పీరియడ్లో పాఠాలు చెప్పుకోవాలి, వర్క్ వర్క్ బుక్ రాపించాలి. కానీ నేను ప్రత్యేకించి ఒక పదివేల రూపాయల అమౌంట్ సొంత డబ్బులు ఇచ్చి ఒక వాలంటీర్ని పెట్టుకున్నాను ప్రతి నెల. ఆ వాలంటీర్ సహకారంతో నా గైడ్లైన్స్ తోటి, నా స్కిల్స్ నైపుణ్యాలతోటి ఆ సి గ్రేడ్ పిల్లలకి, వెనకబడే పిల్లలకి ఎలా నేర్పాలి దాంట్లో నేను బాగా సక్సెస్ అయ్యాను. నేను నా పదమూడేళ్ళ సర్వీసులో నాకు ఇప్పుడు పదహారు నవోదయ సీట్లు వచ్చాయి. మొన్న కూడా రీసెంట్గా వచ్చిన అబ్బాయి కూడా మాకు జిల్లా టాపర్ మా పిల్లోడే. గ్రామీణ ప్రాంత విద్యార్థులకు కార్పొరేట్ విద్య అందించాలి, వీళ్ళు మళ్ళీ ఎందుకు వీళ్ళు ఉదయాన్నే క్యారీలు తీసుకొని టౌన్కి వెళ్ళి వాళ్ళు తిని తినక ఇబ్బందులు పడాలని చెప్పేసి నేనే అదనంగా ఇక్కడే ఉంటున్నాను. అలాగే ఇక్కడ ఈ ఊరి పిల్లలకి మళ్ళీ ఒక నేను ఒక ట్యూషన్ కూడా ఏర్పాటు చేసి నైట్ తొమ్మిది వరకు స్టడీ అవర్స్ పెడతాను. మార్కాపురం నుంచి వచ్చిన యాభై మంది పిల్లలకి నేను మళ్ళీ మా ఇంటి దగ్గర ట్యూషన్ చెప్తాను. కాకుండా ఇష్టంతో చేస్తే ఏది కూడా కష్టంగా ఉండదు కాబట్టి పిల్లల అభివృద్ధి, తల్లిదండ్రుల ఆనందాన్ని చూస్తూ మేము ఈ విధంగా పరంపర కొనసాగిస్తున్నాము. నేను వచ్చిన ఈ రెండు సంవత్సరాలు నేను నాలుగున్నర లక్షల ఇప్పుడు అక్షరాలు నా సొంత డబ్బులు ఖర్చు పెట్టాను. కానీ డబ్బులు ఖర్చు పెట్టిన దానికన్నా కూడా పిల్లల అభివృద్ధి, ప్రతి వాళ్ళు వచ్చి ఇది కార్పొరేట్ స్కూల్ లాగా ఉంది అని చెప్పేసి ఆనందపడుతూ ఉంటే నాకు చాలా ఆనందం ఉంది. మన సొంత బిడ్డలకు మనం పెట్టుకుంటాం కదా, కాబట్టి వీళ్ళు కూడా మనం నమ్ముకున్న పిల్లలు కాబట్టి వీళ్ళు ఖర్చు పెట్టడం కూడా గురువుగా నా బాధ్యతగా నేను భావిస్తానండి.